అయిన వారిని అందలం ఎక్కించేలా ప్రభుత్వంలోని పెద్దలు ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్ర కేడర్లోని అస్మదీయులైన సీనియర్ కేడర్లోని కొందరికి ఐఏఎస్లుగా కన్ఫర్మేషన్ కోసం వైకాపా ప్రభుత్వం యూపీఎస్సీకి జాబితా పంపింది. స్టేట్ సివిల్ సర్వీస్లోని సీనియర్ అధికారులకు కన్ఫర్డ్ ఐఏఎస్లుగా పదోన్నతులు కల్పించేందుకు సీఎంఓ కార్యాలయం అన్ని రకాలుగానూ ప్రయత్నాలు చేస్తోంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ ఈ జాబితా పంపటంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి.
అస్మదీయులు, ప్రభుత్వ పెద్దల సామాజిక వర్గాలకు చెందిన వారిని రాష్ట్రంలో ఐఏఎస్ కేడర్లోకి చొప్పించేందుకు వైకాపా ప్రభుత్వం విస్తృతంగా ప్రయత్నాలు చేస్తోంది. ఇందులో భాగంగా AP నుంచి కొందరు సీనియర్ అధికారుల జాబితాను స్టేట్ సివిల్ సర్వీస్కు చెందిన కొందరు సీనియర్ అధికారులకు కన్ఫర్డ్ ఐఏఎస్లుగా పదోన్నతులు కల్పించేందుకు యూపీఎస్సీకి ప్రభుత్వం జాబితా పంపింది. ముఖ్యమంత్రి జగన్ కార్యాలయంలో పనిచేస్తున్న ఓ ముఖ్య అధికారి ఓఎస్డీ పేరుతో సహా మొత్తం పది మంది జాబితాను ప్రభుత్వం యూపీఎస్సీకి పంపింది. కన్ఫర్డ్ ఐఏఎస్లుగా పదోన్నతుల కోసం వీరందరికీ జూన్ ఏడున ఇంటర్వ్యూలు నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇందుకోసం AP ప్రభుత్వంలోని పెద్దలు పై స్థాయిలో ఒత్తిళ్లు తెచ్చినట్లు సమాచారం. జూన్ ఏడున తొమ్మిది గంటలకు ఢిల్లీలోని యూపీఎస్సీ కార్యాలయంలో హాజరు కావాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేసిన కొందరు అధికారులకు సమాచారం అందింది. ఆడిట్ విభాగంలో పనిచేస్తూ ప్రస్తుతం ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేస్తున్న ధనుంజయ రెడ్డికి ఓఎస్డీగా గడికోట మాధురి, భూమిరెడ్డి మల్లికార్జునరెడ్డి, ఎంకేవి శ్రీనివాసులు, మామిళ్లపల్లి వరప్రసాద్, డి దేవానందరెడ్డిలను ఉదయం తొమ్మిది గంటలకు హాజరు కావాల్సిందిగా యూపీఎస్సీ పేర్కొంది. అలాగే అదే రోజు మధ్యాహ్నం ఒకటిన్నరకు యూపీఎస్సీ కార్యాలయంలో ఇంటర్వ్యూకు రావాల్సిందిగా P S Suryaprakash Rao, Gundipaga Rajaratnam, C B Harinatha Reddy, C H Pulla Reddy, A A L పద్మావతిలకు సమాచారం వచ్చింది. గడిచిన ఐదేళ్లుగా వైకాపా ప్రభుత్వ అనుకూలురుగా ఉన్న వీరందరికీ పదోన్నతులు కల్పించాలని ముఖ్యమంత్రి జగన్ స్థాయిలో నిర్ణయం జరిగినట్లు తెలుస్తోంది. వాస్తవానికి ఈ పది మందిలో కేవలం ఇద్దరికి మాత్రమే ఐఏఎస్లుగా పదోన్నతులు కల్పించేందుకు ఖాళీలు ఉన్నాయి. స్టేట్ సివిల్ సర్వీస్లోని ఇద్దరికీ పదోన్నతులు కల్పించేలా ముఖ్యమంత్రి కార్యాలయంలోని సీఎంకు దగ్గరగా ఉండే ఓ అధికారి చక్రం తిప్పినట్లు తెలుస్తోంది. గతేడాదిలోనూ ధనుంజయ రెడ్డికి ఓఎస్డీగా పనిచేసిన నీలకంఠారెడ్డికి కన్ఫర్డ్ ఐఏఎస్గా పదోన్నతి కల్పించారు. ఇప్పుడు కూడా ఆయనకు ఓఎస్డీగా పనిచేస్తున్న మాధురితో పాటు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారికే ఐఏఎస్ పదోన్నతి వచ్చేలా ప్రయత్నాలు జరిగాయని తెలుస్తోంది. మరోవైపు ఎన్నికల కోడ్ ఉన్న సమయంలో అధికారులకు ఐఏఎస్లుగా పదోన్నతులు కల్పించడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఏడో తేదీన ఢిల్లీలో జరగాల్సిన యూపీఎస్సీ ఇంటర్వ్యూలను వాయిదా వేయాల్సిందిగా ఏపీలోని ప్రతిపక్ష నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు ఎన్నికల సంఘానికి, యూపీఎస్సీకి కూడా తెలుగుదేశం అధినేత చంద్రబాబు లేఖ రాశారు. ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు రాష్ట్ర కేడర్కు చెందిన అధికారుల జాబితాను కన్ఫర్డ్ ఐఏఎస్ల కోసం పంపించడం సరికాదని, దీనిలో పారదర్శకత లేదని చంద్రబాబు లేఖలో పేర్కొన్నారు. అందువల్ల పునః పరిశీలించాల్సిందిగా యూపీఎస్సీకి విజ్ఞప్తి చేశారు.